నా పేరు ప్రస్తావిస్తూ ఈ బ్రిడ్జి కడితే బాగుంటుంది, ఒక 18 కిలోమీటర్ డిస్టెన్స్ తగ్గుతుందంటే దీన్ని నేను మంజూరు చేస్తున్నా అనే మాట అన్నప్పుడు ఆనాడు దాదాపు ఒక 40,000 జనం చప్పట్లతోటి మారుమోగింది. అది ప్రక్రియ, ఎందుకంటే ప్రక్రియ మొదలైనప్పుడు శాంక్షన్ ఇచ్చారు 164 కోట్లకు. మన దగ్గర కాలేజ్ రోడ్ నుంచి మరి కొంత ల్యాండ్ ఒక దిక్కు భూదాన్ భూమి, మన దిక్కు ఇంకో దిక్కు వచ్చే తక్కువ, అంత సైడు అక్వైర్ కోసం చేసి ఫైనాన్స్ కూడా పంపడం జరిగింది.
కెమెరా ఖరాబ్ అయింది.
వాళ్ళు అన్ని రకాల టెస్ట్ కానీ మరొకటి కానీ డిజైన్ కానీ ఇవ్వడం జరిగింది. పనులు మొదలు పెట్టడానికి వాళ్ళు అన్ని విధాలా మరి రూపకల్పన చేసుకున్నారు. ఈ సందర్భంలో ఎన్నికలు రావడం, ఎన్నికల్లో BRS party ప్రభుత్వం కోల్పోవడం, ఇక్కడ మరి శాసనసభ్యునిగా నేను గెలవలేకపోవడం, ఇవన్నీ జరిగిన సందర్భం పెద్దగా చెప్పేంత అవసరం లేదు. మరి సందర్భంలో నేను చెప్పినట్టుగా మంచిర్యాల దాదాపు 1,80,000 జనాభా ఇక్కడ ఉంది, దాదాపు 95,000 ఓటర్స్ ఉన్నారు. ఇదే కాకుండా మీ ఇందాక చెప్పినట్టుగా మిగతా ప్రాంతాలన్నింటికి మంచిర్యాల అంతర్గాం బ్రిడ్జి గోదావరిపై కట్టే సందర్భంలో ఎందరికో ఉపయోగపడుతుంది, సమయభావం తగ్గుతుంది, డిస్టెన్స్ తగ్గుతుంది, దాదాపు 18 పైబడి కిలోమీటర్లు డిస్టెన్స్ తగ్గుతుంది అనేది చాలా మంది ప్రతి ఒక్కరూ సంతోషపడ్డారు. అంత ఇక డీటెయిల్గా చెప్పడం కూడా అంత పెద్దగా వస్తుంది. ఇది కాంట్రాక్టు అగ్రిమెంటు ఆయన చేయటానికి వాళ్ళ సమయం ఉంటే సమయంలో పూర్తి చేయాలని, దానితోడు మేము చాలా అంటే మంచిర్యాల ప్రజలందరూ ఎంతో కలలు కన్నారు. ఒక దిక్కు గోదావరిలో నీళ్ళు లేవు కాబట్టి బాగా స్పీడ్గా పోతుందని అందరూ కలలు కన్నారు. కానీ స్థానిక MLA Prem Sagar రావు నిన్న మొన్న మాట్లాడినప్పుడు అది ముల్కల్ల నుంచి కట్టే కార్యక్రమం అక్కడి నుంచి కడతామన్న మాట ఇది నేను పూర్తిగా ఖండిస్తున్నా. నేను కాదు, మంచిర్యాల పట్టణ ప్రజలందరూ ఖండిస్తున్నా. అంటే దేనికోసం అక్కడ కట్టడం? మంచిర్యాల ప్రజల మీద విశ్వాసం లేదా? పట్టణ అభివృద్ధికి విశ్వాసం లేదా? ప్రజలు 100కి 100% కోరుకున్న వారికి వ్యతిరేకంగా చేసే ఉద్దేశమా? ఏ ఉద్దేశం? ఒకసారి నేను విజ్ఞులైన మంచిర్యాల ప్రజలకు నేను మనవి చేస్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి. మంచిర్యాల ప్రజలు కూడా ఆయన గెలిచిన దానిలో మంచిర్యాల ప్రజలు ఓటేశారు, సంతోషం, దానికి ఎవరేం చేయలేరు. ప్రజాస్వామ్య పద్ధతిలో గెలుపోటములు ఉంటాయి, దానికి ఎక్కడ బాధపడే సందర్భం లేదు. మరొకసారి విజ్ఞులైన మంచిర్యాల నియోజకవర్గం మేధావులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళా తల్లులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, ఒకసారి what is what, మంచి ఏంది చెడేంది అనేది మీరు గుర్తెరగండి. నేనేదో మంచి అని చెప్పడం లేదు, నాకు నేను గొప్ప చెప్పడం లేదు. మంచి చెడ్డ విచారించండి, మీరు మంచికి అండగా ఉండండి అనేది నా విజ్ఞప్తి తప్ప మరొక ఆలోచన లేదన్న మాట కూడా చెప్తూ కార్యక్రమంలో పాల్గొన్న.